లెహెంగాస్లో కలెక్షన్ టస్సర్ సిల్క్లో మనకి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ అయితే వస్తుంది.
డిజిటల్ పళ్ళు,
ఇది పళ్ళు పార్ట్ అండి. హ్యాండ్లూమ్ అంటేనే చిన్న చిన్న బోర్డర్స్ వస్తాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి టిష్యూ విత్ క్రష్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా క్లాసీగా ఉంటుందండి.
ఉప్పాడ సిల్క్ అండ్ గద్వాల్ బోర్డర్ అండి. ఇది వచ్చేసి మనకి ముంగా సిల్క్ saree అండి. ఇది పళ్ళు వచ్చేసి మనకి చిట్ పళ్ళు ఉందండి.
చిట్ పళ్ళునా.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింట్ బ్లౌజ్ ఇచ్చాడండి దీంట్లో.
saree design అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్. మినిమం అయితే 5 పీసెస్ తీసుకోవాలి. కోర్స్లోనే ప్యూర్ జార్జెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో with Meena. So hi friends, once again welcome back to our channel. So previous video నేను మన కచ్చి టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ దగ్గర నుంచి ఒక వీడియో షేర్ చేశాను. సో వెరైటీస్ మీ అందరికీ తెలిసిందే, ఎంత బెస్ట్ ఉన్నాయో, చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ ఏంటంటే ఇంత మినిమం బిల్ తీసుకోవాల్సింది ఏం లేదండి. జస్ట్ సింగిల్ సెట్ తీసుకున్నా కూడా మీకు డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇన్కేస్ షాప్కి విజిట్ చేయొచ్చు, మీరు లేదంటే ఆన్లైన్లో మీరు వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కూడా ఒకసారి అయితే మనం మెన్షన్ చేసేస్తాను.
Hi viewers, welcome to Kachhi Textile India Private Limited అండి. మన షాప్ వచ్చేసి మీకు మదీనా దగ్గర ఉంటుందండి. అక్కడ వచ్చేసి మనకి రైట్ సైడ్ గల్లో వచ్చేసి కచ్చి టెక్స్టైల్ అని చెప్తే ఎవరైనా అడుగుతారండి. మెన్షన్ కూడా చేస్తామండి మేము, వాట్సాప్ చేస్తాము.
కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను, లొకేషన్ కూడా ఉంటుంది.
లొకేషన్
లేదంటే మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు అయితే నేను లెహెంగా సెట్ అయితే చూపించబోతున్నాను.
ఫ్రెష్
ప్రీవియస్గా ఎక్స్క్లూజివ్గా నేను sarees చూపించాను కాబట్టి సో లెహెంగాస్లో కలెక్షన్ ఇదంతా కూడా మనకి ఇట్లా డబుల్ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను. చక్కగా జరీ వీవింగ్ బుట్ట వస్తుంది, రిచ్ బోర్డర్ వస్తుంది. సేమ్ మనకి టోన్ టు టోన్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది. సూపర్గా ఎలా ఉంటుంది అని చెప్పాలంటే కాంట్రాస్ట్గా మనకి 2 మీటర్స్ దుప్పటా అనమాట.
డబల్ ఫోల్డ్ చూపిస్తుంది.
దుప్పటాకి చక్కగా టజిల్స్ కూడా వచ్చేస్తాయి. డబుల్ ఫోల్డింగ్లో అయితే చూపిస్తున్నాము. సో ఇది కూడా సెట్ టు సెట్ అయితే ఉంటుందండి. సో సెట్ ఎలా ఉంటుంది, దీంట్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా ఇప్పుడు చూద్దాం మనం.
4 కలర్స్ మ్యాచింగ్ వచ్చేస్తుంది దీంట్లో.
ఓకే, ఇట్లా అండి 4 కలర్స్. ఇంకా చాలా ఉంటాయండి మీకు ఇట్లా లంగావని సెట్స్లో, హాఫ్ శారీస్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇట్లా ట్రెడిషనల్గా కావాలన్నా, కొంచెం డిజైనర్గా కావాలన్నా, వర్క్లో కావాలన్నా చాలా వెరైటీస్ ఉంటాయి. జస్ట్ శాంపిల్గా ఒకటైతే చూపించాను. మరి దీని కాస్ట్
దీని కాస్ట్ వచ్చేసి 1225 మాత్రమేనండి.
1225 rupees. Okay, so next variety వచ్చేసరికి టసర్ సిల్క్.
టస్
ఓకే, ఇది పళ్ళునా?
ఎస్ పళ్ళు అండి,
ఓకే అండి. సో టసర్ సిల్క్లో మనకి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ అయితే వస్తుంది.
డిజిటల్ పళ్ళు.
ఇది పళ్ళు పార్ట్ అండి. saree మొత్తం కూడా మనకి ఏ విధంగా వస్తుంది అనేసి కూడా ఒకసారి అయితే చూద్దాము. టోటల్ saree అంతా కూడా చూడండి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అండి
బ్లౌజ్ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ అండి, స్మాల్ ప్రింట్ వచ్చేస్తుంది.
డిజిటల్. ఓకే, ఇట్లా వస్తుందండి మీకు బ్లౌజ్ బ్యాక్ సైడ్ వస్తుంది.
ఇలా చేయండి. ఎస్, 1 సెకండ్. ఇది వచ్చేసి blouse part.
okay, Blouse part. Okay అండి. దీంట్లో కలర్స్
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. 9 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
9 colours matching.
ఓకే. అండ్ మనకి ఇంట్రడక్షన్లో చెప్పడం మర్చిపోయండి, మనకి కచ్చి టెక్స్టైల్స్ దగ్గర నుంచి ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. కింద డిస్క్రిప్షన్లో నేను ఆ లింక్ కూడా ప్రొవైడ్ చేసేస్తాను.
మెన్షన్ చేస్తాను.
దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే డైలీ వచ్చే అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు హ్యాపీగా అనేది చూసి ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు.
దీంట్లో స్పెషల్ ఏంటంటే బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కూడా మీకు సింగిల్ కలర్ వస్తుంది. దాంట్లో కూడా ఏంటంటే అన్ని పర్చేసింగ్ చేసుకోవచ్చు. 5 నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు, 5 పీసెస్.
మినిమం అయితే 5 పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మరి ఈ sarees కాస్ట్
దీని కాస్ట్ వచ్చేసి మనకి 465.
465 rupees only. Okay అండి, చాలా బెస్ట్ ఉంది కదా, ఓన్లీ ఫర్ 465 రూపీస్లో.
ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్ అండి.
Handloom silk. Okay.
ఇది వచ్చేసి మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీంట్లో ఇక్కత్ ప్రింట్ అయితే ఇస్తాడు.
ఓకే, saree అంతా కూడా చూడండి చక్కగా మనకి హ్యాండ్లూమ్ అంటేనే చిన్న చిన్న బోర్డర్స్ వస్తాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి పళ్ళు పార్ట్ కూడా ఒకసారి చూద్దాము.
2 సైడ్స్ బార్డర్ తీసుకున్నాడండి. saree వచ్చేసి కంప్లీట్ ప్రింట్ అయితే వస్తుంది మనకి.
ఓకే,
పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఇక్కత్ ప్రింట్ అండి.
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది ఈ విధంగా.
కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది వచ్చేసి single colour but matching, single matching ఉంటుందండి. మీకు మల్టిపుల్ ఏదైనా సరే అండి, మనం సింగిల్ మ్యాచింగ్ చూపిస్తున్నాం కాబట్టి మినిమం 5 పీసెస్ పర్చేసింగ్ చేసుకోవాలి.
ఓకే ఓకే అండి. సో ఇందులో ఇంకా కలర్స్ కావాలంటే
ఇది వచ్చేసి వేరే డిజైన్ అండి. దీంట్లో ఇదైతే సింగిల్ డిజైన్, మల్టిపుల్ తీసుకోవచ్చు. ఇదైతే సెట్ వైజ్ అండి. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది మీకు.
ఓకే,
ఇది వచ్చేసి సెట్ వైజ్ లాగా వచ్చేస్తుందండి మనకి.
సెట్ వైజా? ఓకే, సో సెట్ వైజ్ అండి. ఇట్లా సింగిల్ కావాలంటే ఇలా మీరు తీసుకోవచ్చు 5 పీసెస్. లేదు ఒక డిఫరెంట్ డిజైన్ కావాలంటే ఇట్లా సెట్ కూడా తీసుకోవచ్చు. మీకు ఇందులో ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ వచ్చినాయి?
ఇది వచ్చేసి 5 colours matching అండి.
5 colour matching. Okay, మరి హ్యాండ్లూమ్ sarees కాస్ట్
ఇది వచ్చేసి మనకి 535.
535 rupees only.
Yes, only 535.
Okay అండి.
Next model crush tissue అండి.
క్రష్లోని టిష్యూ.
టిష్యూ.
ఓకే, పళ్ళు.
ఇది వచ్చేసి మనకి స్ట్రైప్ పళ్ళు అయితే ఇచ్చాడు.
saree అంతా కూడా మీకు ఎలా ఉంటుంది అంటే ఇక్కడ నేను ఫస్ట్లో చూపించాను కదండి. సో ఈ విధంగా saree అంతా కూడా చక్కగా మనకి టిష్యూ విత్ క్రష్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా క్లాసీగా ఉంటుందండి saree మొత్తం కూడా చూడొచ్చు.
దీంట్లో స్పెషల్లీ ఏంటంటే మనకి 2 బ్లౌజెస్ కాంబినేషన్ వస్తుందండి.
2 బ్లౌజెస్ కాంబినేషనా?
ఎస్, 2 బ్లౌజెస్. ఒకటి సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తాడు, వచ్చేసి మనకి ఇంకోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే.
బార్డర్ అయితే బినిక్రే బార్డర్ ఉంటుంది బ్లౌజ్ పైన.
ఆహా, ఓకే ఓకే. సెల్ఫ్గా కావాలనుకున్నా సెల్ఫ్ వేసుకోవచ్చు, లేదు ఇట్లా డిఫరెంట్గా డిజైనర్ బ్లౌజ్ కావాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు. 2 బ్లౌజెస్ కాంబినేషన్లో.
ఎస్, 2 బ్లౌజెస్ కంపల్సరీగా ఉంటాయి.
ఓకే.
దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి సూపర్గా ఉందండి.
ఓకే అండి. సో ఇట్లా కలర్ కాంబినేషన్ చూడొచ్చు. బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా కాంట్రాస్ట్గా చూడండి ఎంత బాగున్నాయి. ఎన్ని కలర్స్ వచ్చినాయి? 5?
ఇందులో వచ్చేసి మనకి 5 colours matching ma'am.
5 colours matching. Okay అండి.
ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటుంది.
కాస్ట్ అండి ఇది
కాస్ట్ వచ్చేసి మనకి 1200 మాత్రమే.
1200 రూపీస్ ఓన్లీ. చాలా చాలా బెస్ట్ ఉందండి. ఇది బయట చాలా మీకు ఎక్కువ కాస్ట్లో ఉంటాయి. ఇక్కడ మాత్రం రీజనబుల్ బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఉప్పాడ సిల్క్ అండ్ గద్వాల్ బార్డర్ అండి.
ఆహా, ఓకే, కాంబినేషన్ బాగుందండి. Uppada silk with Gadwal border combination. Just అంటే ఇప్పుడే ఓపెన్ చేసినాం కదా కొంచెం.
మనకి హెవీ రేంజ్లో కాకుండా కూడా మనకి నార్మల్ రేంజ్లో కూడా ఇంత బ్యూటిఫుల్ saree వస్తుందండి మనకి.
ఓకే, ఇది మనకి saree అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. అక్కడక్కడ మనకి చక్కగా చూడొచ్చు. ఫాయిల్ కదా, ఫాయిల్ ప్రింట్ బోర్డర్, కాకపోతే డిజైన్ మాత్రం మనకి గద్వాల్ స్టైల్ ఉంటుంది.
ఎస్, కాల్ ప్రింట్ అండి, గద్వాల్ బార్డర్.
అండ్ మనకి పళ్ళు కాంబినేషన్ వచ్చేసరికి మీకు ఇట్లా రివర్స్ చేసి చూపిస్తాను. సో చూడండి, ఇదంతా కూడా పళ్ళు, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. పళ్ళుకి టజల్స్, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి Blouse contrast and print వచ్చేసిందండి.
Okay, blouse. ఓకే,
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా సెట్ వైజ్లోనే పర్చేసింగ్ చేసుకోవాలండి మనము, Set wise.
సెట్ వైజా? Okay అండి. సో ఎన్ని కలర్స్ వచ్చినాయి సెట్లో?
దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి.
8 colours matching. Okay అండి,
ప్రైస్ వచ్చేసి మనకి 325 మాత్రమేనండి.
ఓన్లీ 325.
ఎస్,
ఓకే, చాలా బాగుందండి, కొత్త వెరైటీ అన్నమాట.
కొత్త వెరైటీ
మేము ఇప్పుడు Uppada silk with Gadwal border కాంబినేషన్లో ఒక్క డిజైన్ అయితే చూపించాం కదా, దీంట్లో ఇంకా వెరైటీస్ డిజైన్స్ కావాలన్నా కూడా ఇంకా చాలా ఉంటాయి.
border
మీరు వీడియో కాల్ సపోర్ట్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఈ saree కాస్ట్ అయితే only for 325 rupees.
325 only.
So
ఇది వచ్చేసి విస్కోస్ జార్జెట్ అండి.
viscose with georgette. Okay, wow, పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసింది మనకి.
rich పళ్ళు వచ్చేస్తుంది.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి మనకి అంతా కూడా, ఆహా, మొత్తం బ్లౌజ్ అంతా డిజైన్ ఇచ్చేసారా?
సేమ్ పళ్ళు డిజైన్లోనే weaving. Yes,
ఇది బ్లౌజ్ అండి, మొత్తం కాంట్రాస్ట్గా చూడండి ఎంత బ్రొకెట్ స్టైల్ ఉంది.
brocade style
saree అంతా కూడా ఈ విధంగా మీకు డిజైన్ అయితే వచ్చేస్తుంది.
stripes వచ్చాయి.
కంప్లీట్ మనకి వీవింగ్ విస్కోస్. ఓకే అండి, దీంట్లో కలర్ కాంబినేషన్స్.
కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి లైట్ అండ్ డార్క్ షర్ట్ ఇస్తాడండి.
ఓకే, వావ్, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
లైట్ వెయిట్గా కూడా ఉంటుందండి saree.
ఓకే, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉన్నాయి. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇందులో మీకు
బార్డర్ అయితే నెక్లెస్ బార్డర్ తీసుకొని డిజైన్ చేశాడండి.
అవును, మీకు ఆ డిజైన్ అంతా కూడా ఇంకొక saree అయితే ఓపెన్ చేస్తున్నారండి. సో ఈ saree ఓపెన్ చేశారు కదా, ఆ డిజైన్ అనేది కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయో. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మరి ఈ saree కాస్ట్ అండి?
1350 only.
1350 only. Okay, so next special design అండి, డోలా సిల్క్.
Okay sir,
చక్క బోర్డర్ కూడా మనకి పట్టు స్టైల్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది శారీలో. అండ్ మనకి పళ్ళు పార్ట్ నుంచి అయితే చూద్దాం. ఇందులో వచ్చిన పళ్ళు పార్ట్ కాంబినేషన్ నుంచి ఒక్కసారి saree మొత్తం కూడా చూపిస్తాము చూడండి. ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుందండి. ఈ విధంగా అంతా కూడా కలంకారీ ప్రింట్ వస్తుంది. అండ్ మనకి saree మొత్తం కూడా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ కూడా చూడొచ్చు. డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో blouse వస్తుంది, మల్టీ కలర్ కాంబినేషన్లో.
multiple
saree అంతా కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. డోలా సిల్క్ విత్ పట్టు స్టైల్ బోర్డర్, ఎక్స్క్లూజివ్గా డిజైన్స్ అయితే ఉన్నాయి ఇందులో. చాలా స్పెషల్ డిజైన్స్ అని చెప్పచ్చు. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ ఒక్కొక్కటి చూపిస్తాను. ఇలా పెడితే మీకు ఏంటంటే కొంచెం ఎగ్జాక్ట్గా saree కలర్.
border కూడా కనిపిస్తుందండి. కాంట్రాస్ట్ బార్డర్ అనేది మనకి శారీలో.
ఓకే, కలర్స్ అయితే ఇందులో స్పెషల్ కలర్స్ అని చెప్పాలండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇట్లా 8 కలర్స్ వస్తాయి. 8 కూడా బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి.
లైట్ వెయిట్గా ఉంటుంది శారీకి.
మరి
ఎక్కడ జర్నీకి వెళ్ళినా కూడా లైట్ వెయిట్గా మనం యూస్ చేసుకోవచ్చు అండి saree.
ఓకే అండి. మరి ఈ sarees కాస్ట్ అండి ఇవి?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 300 రూపీస్ ఓన్లీ.
ఓన్లీ 300. ఓకే అండి, చాలా చాలా బాగుంది. ఓన్లీ ఫర్ 300లో ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
300లో మనకి కలంకారీ ప్రింట్, కంచి బోర్డర్ డిజైన్ మాత్రం డిఫరెంట్గా ఇచ్చాడండి. చాలా సూపర్గా ఉంది డిజైన్ అయితే.
ఓకే. ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ మ్యాచింగ్ అయితే చూస్తున్నారు కదండి. ఇది మొత్తం కలర్స్ మ్యాచింగ్ పర్చేసింగ్ చేసుకోవాలండి మీరు. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ మాత్రమే.
ఓకే.
ఇప్పుడు మీకు వచ్చేసి అయితే క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నట్టు. ఎందుకన్నానంటే మీకు క్యాట్లాగ్లో 8 పీసెస్ అయితే కంపల్సరీగా ఉంటాయండి. దీంట్లో కలర్ కాంబినేషన్ 8 పీసెస్ క్యాట్లాగ్ వస్తుంది. ఇది వచ్చేసి జార్జెట్ అండి.
ఓకే.
మనకి స్ట్రైప్స్లో జరీ స్ట్రైప్ ఇచ్చాడు saree పైన, బట్ గ్యాప్ బార్డర్ కూడా ఇచ్చాడు.
ఓకే. గ్యాప్ బోర్డర్ స్టైల్లో ఇదంతా కంప్లీట్ వీవింగ్ అండి.
ఎస్,
మనకి వీవింగ్ లైన్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ శారీలో కూడా మనకి ఇక్కడ చూసుకుంటే కనుక పళ్ళు పార్ట్కి చక్కగా టజిల్స్ కూడా వచ్చేసాయి చూడండి. ఇది పళ్ళు పార్ట్,
సెల్ఫ్ ఇచ్చేసి మనకి టజల్స్ అయితే ఇచ్చాడండి, gap Border.
gap border. And మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్టా, అంటే బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుందండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. దీంట్లో కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
అండ్ ఓకే, దీంట్లో కలర్స్ అండి. ఓకే,
దీంట్లో అయితే మనకి బార్డర్ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ ఇస్తాడండి.
అట్లా మనకి బ్లౌజ్ ఇచ్చేస్తారు. ఓకే,
ఇది వచ్చేసి
సో కలర్స్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి ప్యూర్ జార్జెట్ చూడొచ్చు.
జార్జెట్ అండి, సాఫ్ట్ జార్జెట్.
కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయి? 6 8?
దీంట్లో 8 అండి, 8
ఓకే, సో 8 కలర్ కాంబినేషన్.
6 ఉన్నాయండి ఇప్పుడైతే ప్రెసెంట్లీ. 8 కలర్ చార్ట్ వస్తుంది, 6 కలర్ చార్ట్ కూడా వస్తుంది మన దగ్గర.
ఆహా, కొన్నిట్లో 8, కొన్నిట్లో 6.
6
ఓకే అండి. మరి sarees కాస్ట్ అండి?
510 అండి ఓన్లీ.
ఓన్లీ ఫర్ 510, 510 రూపాయలండి. చాలా చాలా బాగుంది. మంచి సూపర్ వెరైటీ. మీరు కూడా ఫాస్ట్గా సేల్ చేసేసుకునే లాంటి వెరైటీ అండి. బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉంది.
మన షాప్లో మీకు వచ్చేసి 1 సెట్ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు అండి.
అవును. సో నెక్స్ట్ అండి
ఇది వచ్చేసి మనకి ముంగా సిల్క్ saree అండి.
ముంగా సిల్క్.
ఎస్,
ఓకే, అంటే పట్టు స్టైల్లో మనకి ముంగా సిల్క్ అన్నమాట. డిజైనర్ saree అని చెప్పొచ్చు. చూడండి ఇక్కడ మనకి లేస్ బోర్డర్ అనేది చాలా స్పెషల్గా కనిపిస్తుంది. వావ్, ఎంత బాగుందో చూడండి.
పళ్ళు పైన కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చాడు, weaving
పళ్ళు అయితే చాలా గ్రాండ్ లుక్గా ఉంది. మనకి even golden zari, silver, copper అన్ని జరీ మిక్స్ ఉన్నాయి.
antique yes copper
ఇక్కడ మీకు లేస్ బోర్డర్ కూడా చూడొచ్చు, ఎంత హైలైట్గా ఉందో చూడండి. saree మొత్తం కూడా.
4 side lace అయితే తీసుకున్నాడు. saree వచ్చేసి మొత్తం కంప్లీట్ గా.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి బూటీ బ్లౌజ్ అయితే ఇచ్చాడు.
ఇట్లా అండి. మీకు కంప్లీట్ చెప్పాలంటే ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇదనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా లేస్ బోర్డర్ ఇస్తారు. దీంట్లో ఇంకోటి ఏంటంటే మనకి సింగిల్ కలర్ కాంబినేషన్లోనే మనకి ఇక్కడ వీవింగ్ ఉంది చూసారా, జరీ అనేది బోర్డర్లో. ఆ కాంబినేషన్ డిఫరెంట్లో ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్ ఉంది.
ఇది ఫ్లేవర్ డిజైన్లో చూసాం కదా, ఇది మనకి butterfly.
ఇది వచ్చేసి butterfly design, Weaving butterfly,
okay, ఈ 2 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పట్టు స్టైల్ ముంగా సిల్క్, చాలా అంటే చాలా స్పెషల్ వెరైటీ.
ముంగా సిల్క్.
మరి దీని కాస్ట్
దీని కాస్ట్ వచ్చేసి 1490.
1490.
ఎస్,
ఓకే అండి, చాలా బెస్ట్ ప్రైస్ కూడా ఉంది, అంటే రీజనబుల్ ప్రైస్లో ఉంది.
reasonable prices.
Okay అండి.
సేమ్ పట్టు saree లాగానే ఉందండి. ఇది కూడా మీరు 1 అంటే డిజైన్ 1 కాబట్టి మీరు ఎన్ని 5 నుంచి చెప్పాను కదండి, మీరు ఎన్నైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు.
ఓకే,
మినిమం 5 అయితే కంపల్సరీగా పర్చేసింగ్ చేసుకోవాలి మన షాప్లో wholesale ప్రైస్లో. ఓకే,
సో నెక్స్ట్ అండి, ఇప్పుడు ఎంతో ట్రెండ్లో ఉన్న ప్యూర్ జార్జెట్లో చాలా స్పెషల్ sarees.
ప్లెయిన్ saree ఎప్పుడైనా స్పెషలే అండి మనకి.
అవును, దీనికి స్పెషల్ ఏంటంటే ఇలా మనకి శారీకి 4 సైడ్స్ కూడా థ్రెడ్ పైపింగ్తో కట్ వర్క్ బోర్డర్ అనేది హైలైట్ ఉంటుంది అనమాట. saree అంతా చాలా బాగుంటుంది. దీనికి ఇంకా స్పెషల్ చెప్పాలంటే బ్లౌజ్ అండి, అట్రాక్షన్గా చూడొచ్చు.
సీక్వెన్స్ డిజైన్ బ్లౌజ్ అండి.
ఒకసారి ఇంకొంచెం డబుల్ ఫోల్డింగ్ మీద మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓపెన్ చేసి
చూడండి ఎంత బాగుందో అసలు, మంచి డిజైనర్ బ్లౌజ్ పేరప్ అయినట్టు అయిపోతుంది. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి, మంచి మంచి colours, white, so milky white, and next వచ్చేసరికి బ్లాక్.
సూపర్ బ్లాక్ కలర్ అండి.
అవును, చాలా బాగుంది.
బ్లాక్ కలర్ ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరండి, అందరూ ఇష్టపడతారు బ్లాక్ అయితే.
అవును, లైట్ పర్పుల్ అండ్ చక్కగా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ అయితే, సూపర్ హైలైట్ sarees అని చెప్పొచ్చు. 8 కలర్సా?
8 కలర్స్. 1 సెకండ్.
ఓకే అండి, అంటే 4 లైట్ 4 డార్క్ వచ్చినాయి.
ఓకే, మన కౌంటింగ్ చూసి డార్క్ షార్ట్.
ఓకే, చాలా చాలా బాగుంది స్పెషల్గా.
ఇది అయితే స్పెషల్ ప్లెయిన్ అడుగుతానే ఉన్నారు కదండి. ఇప్పుడు ప్లెయిన్ sarees మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ప్లెయిన్ saree వచ్చేసి కట్ థ్రెడ్ లేస్తో బాగా వచ్చింది డిజైన్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్స్ మ్యాచింగ్ అయితే మీకు కనిపిస్తుంది. ఇదైతే సెట్ వైజ్లోనే పర్చేసింగ్ చేసుకోవాలండి. మన కాస్ట్ వచ్చేసి 595 మాత్రమేనండి.
ఓన్లీ ఫర్ 595, 595 రూపాయలండి.
ఎస్, 5 మాత్రం.
సో నెక్స్ట్ saree ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి విస్కోస్ జార్జెట్ అండి. దీంట్లో స్పెషల్ ఏముంది అని చెప్పాలంటే బోర్డర్ అండి. సో మనకి రన్నింగ్ saree ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అదే ఫ్యాబ్రిక్లో మనకి బోర్డర్ అనేది చాలా స్పెషల్గా ఉంది. ఇదైతే గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు మొత్తం కూడా. అండ్ మనకి saree అంతా కంప్లీట్లీ వచ్చేసరికి ఇక్కడైతే చూడొచ్చు. చూడండి ఎంత స్పెషల్గా ఉందో బోర్డర్లో. నేను చెప్పాను కదా, మనకి సేమ్ ఫ్యాబ్రిక్లోనే బోర్డర్ అనేది ఇట్లా జస్ట్ వీవింగ్ బుటాస్ లాగా అక్కడక్కడ బంచెస్ లాగా ఇచ్చారు.
సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్తో తీసుకున్నాడు.
అవును, కాంబినేషన్లో. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి మనకైతే ఈ విధంగా ఉంటుందండి, బూటీ బ్లౌజ్ వస్తుంది.
బూటీ బ్లౌజ్
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాము ఎలా ఉన్నాయి అనేసి. కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి. ఇందులో కూడా మీకు స్పెషల్ ఏంటంటే ఎక్కడ చూసుకున్నా మీకు లైట్ ఉంటే లైట్ కలర్స్ ఉంటాయి సెట్లో, డార్క్ ఉంటే డార్క్ కలర్స్ ఉంటాయి. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో సెట్ ఉంటుంది.
రెండు కాంబినేషన్స్లో సెట్ ఉంటుంది.
ఓకే, చాలా బాగున్నాయి. మరి ఈ saree కాస్ట్ అండి?
ఈ దీని saree కాస్ట్ వచ్చేసి మనకి 1225 అండి.
ఓన్లీ ఫర్ 1225 రూపీస్ అండి. బయట అయితే ఈచ్ వన్ saree రీటైల్గా చాలా ప్రైస్ ఉంటుంది. మీరు కూడా తీసుకెళ్ళి మంచి ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చు ఇలాంటి వెరైటీస్.
స్పెషల్లీ ఈ saree వచ్చేసి అండి కోటా ఉంది.
Tissue Kota.
Tissue Kota.
Okay, tissue Kota with మనకి జరీ లైన్స్ చెక్స్ అనేవి వచ్చేసాయండి.
డిజిటల్ ప్రింట్ కూడా వచ్చిందండి మనకి ఫ్లవర్ డిజైన్తో.
ఓకే.
ఇది పళ్ళు వచ్చేసి మనకి చిట్ పళ్ళు ఉందండి.
చిట్ పళ్ళునా?
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింట్ బ్లౌజ్ ఇచ్చాడండి దీంట్లో.
ఆహా, ఓకే. ఈ విధంగా బ్లౌజ్లో మనకి ప్రింట్ అయితే చేంజ్ అవుతుంది. saree మొత్తం కూడా చక్కగా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ అనేది చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మనకి saree మొత్తం చాలా క్లాసీగా ఉంది.
ఎస్,
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
మనకి బార్డర్ కూడా చూడండి మీరు, 2 బార్డర్స్ వచ్చాయి.
అవును,
పైన స్ట్రైప్స్తో వచ్చింది, మధ్యలో గ్యాప్ బార్డర్లో స్ట్రైప్స్ అయితే తీసుకున్నాడండి. కలర్ అయితే సూపర్గా ఉంది saree కలర్.
చాలా బాగుంది, క్లాసీ.
దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి. దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి మీకు.
ఓకే
మన షాప్ని తప్పకుండా విజిట్ చేయండి అండి.
ఓకే. సో ఏంటంటే ఇక్కడ మనకి ఆల్ వెరైటీస్ ఉంటాయండి sarees. డైలీ వేర్ నుంచి ఇట్లాంటి కోటా, రిచ్ పళ్ళు, గ్రాండ్ మనకి చక్క డిజైనర్ sarees, పట్టు sarees అన్నీ కూడా మీకు ఒకటే షాపింగ్లో అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి ఈ saree cost only for 1400 rupees.
1400 మాత్రమేనండి.
Okay.
Next saree వచ్చేసి మనకి జార్జెట్ అండి.
Pure georgette with viscose zari lines లాగా వచ్చేసింది. చాలా చాలా స్పెషల్ saree అని చెప్పాలి. ఎందుకంటే saree ఓపెన్ చేస్తే మీకే అర్థమవుతుంది ఎందుకు స్పెషల్ అన్నానా అని.
ఇప్పుడు ట్రెండీలో కూడా ఉందండి ఇది.
అండ్ మనకి saree మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. saree మొత్తం కూడా చూడొచ్చు. మనకి చిట్ పళ్ళు వస్తుంది విత్ జరీ లైన్స్ కాంబినేషన్లో. చూడండి అసలు ఎంత బాగుంటుందో saree కూడా, చక్కగా బ్రైట్ కలర్ కాంబినేషన్లో ఉంటాయి. బ్లౌజ్ ఎలా వస్తుంది?
పళ్ళు అయితే మనకి చిట్ పళ్ళు తీసుకున్నాడండి. ఎప్పుడైనా మనకి జార్జెట్ ఫ్యాన్సీలో కొన్ని రిచ్ పళ్ళుస్ వస్తాయి, చిట్ పళ్ళుస్ వస్తాయి. ఎందుకంటే saree కాంబినేషన్ని బట్టి మనకి పళ్ళు అని డిజైన్ చేస్తాడండి.
ఆహా, బ్లౌజ్ కాంట్రాస్టా?
కాంట్రాస్ట్ వచ్చేసింది.
సూపర్.
బ్లౌజ్ అయితే బూటీ తీసుకున్నాడు, వీవింగ్ బూటీ.
ఓకే, చాలా చాలా హైలైట్ అయిపోయింది కదా చక్కగా కాంట్రాస్ట్తో కూడా. రిచ్ బ్యూటిఫుల్ sarees అని చెప్పాలి. అండ్ మనకి దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ sarees కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తారు ఒకసారి.
ఓకే, కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి మనకి బ్రైట్ కలర్స్ వస్తాయి,
ఓకే అండి. మనకి ప్రతి దాంట్లో కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
బ్రైట్ కలర్స్ వస్తాయండి.
ఓకే, చూడొచ్చు.
ఈ శారీలో ఏంటంటే మనకి స్పెషల్లీ స్ట్రైప్ sarees అయితే ఉంటాయండి. స్ట్రైప్స్ డిజైన్ వస్తుంది, బార్డర్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటుందండి మనకి.
అచ్చా, ఓకే అండి.
ఈ డిజైన్లో ఏ బార్డర్ కావాలన్నా అది ఆర్డర్ చేసుకోవచ్చు.
సో కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి కదండి. ఇది లైట్ పర్పుల్లో కూడా అవైలబుల్ ఉంది.
ఎస్
నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం కనకాంబరం షేడ్ అంటారు కదా, కనకాంబరం పింక్, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఎస్ అండి, దీంట్లో లైట్ కలర్
మరి pure georgette sarees cost only 1100?
1100 అండి దీని cost. Yes
1100 rupees అంటండి. నిజంగా నేనే షాక్ అయ్యాను ప్రైస్ని. అంటే నేను చూస్తుంటా కదా ఈ 2000 అలా అనుకున్నాను, కానీ జస్ట్ 1100 రూపీస్లో ఉందండి.
ఎస్, మనకి తక్కువ ప్రైస్లో ఐటమ్ అయితే సూపర్గా ఉంటుందండి. మన షాప్కి తప్పకుండా విజిట్ చేయండి, మీకు అన్ని వెరైటీస్ దొరికిపోతాయి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి జార్జెట్ అండి. saree అయితే ఓపెన్ చేస్తున్నాను.
జార్జెట్గా చక్కగా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి శారీలో.
ఇవి వచ్చేసి మనకి సెట్ ప్రైస్ అండి.
ఓకే.
saree కంప్లీట్గా నీట్గా ఉందండి saree కూడా.
ఓకే, ఇది పళ్ళు పార్ట్ అండి. శారీలో మొత్తం కూడా చూడొచ్చు, పళ్ళు కాంబినేషన్ ఉంటుంది.
పళ్ళు వచ్చేసి ప్రింట్ వచ్చేస్తుంది.
అండ్ మనకి saree మొత్తం కూడా టోటల్గా ఈ విధంగా చక్కగా పళ్ళు పార్ట్లో మనకి ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా చక్కగా సేమ్ కలర్ కాంబినేషన్లోనే ప్రింట్ అయితే డిఫరెంట్ వస్తుందండి.
సెల్ఫ్ డిజైన్లో
చాలా బాగుంది saree అయితే. Saree total outlook.
leaf design లాగా Print చేశాడు.
ఓకే, దీంట్లో కలర్స్?
కలర్స్ వచ్చేసి మనకి దీంట్లో కూడా డార్క్ కలర్స్ వస్తాయండి.
ఓకే, 8 కలర్సా ఇందులో కూడా?
మన షాప్లో ఏంటంటే అండి, పెట్టుబడికి కానీ సేలింగ్ కానీ తీసుకొని మనం సేల్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఫ్యాబ్రిక్స్ మాత్రం.
అవును. సో బిజినెస్ చేసే వాళ్ళకి, ఏదైనా అకేషన్ ఉన్నా, మీ ఇంట్లో పెళ్లి షాపింగ్ అయినా అన్ని వాళ్ళకి ఇక్కడ the best shop అండి మన కచ్చి టెక్స్టైల్స్.
మీకు ఫ్యాబ్రిక్స్ చూస్తే బెస్ట్ ప్రైజెస్ అండి, బెస్ట్ క్వాలిటీ దొరికిపోతుందండి మన షాప్లో.
అవును. అండ్ అలాగే ఇక్కడ ఇంకోటి నాకు ఇక్కడ స్పెషల్ ఏమనిపించింది అంటే, మీరు ఇంత మినిమం బిల్ చేయాల్సింది ఏమీ లేదు, జస్ట్ సింగిల్ సెట్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్కి బెనిఫిట్ కూడా కదా. సో ఏంటంటే కొంతమంది ట్రస్ట్ చేయడానికి ఆలోచిస్తుంటారు, అటువంటి వాళ్ళు ఒక సెట్ తెప్పించుకొని మీకు క్వాలిటీ ఎలా ఉంది, ఫ్యాబ్రిక్, డిజైను, ప్రైస్ ఎలా ఉందని తెలుసుకొని నెక్స్ట్ టైం మీరు ఆర్డర్స్ ఇచ్చేస్తారు.
ఎస్, ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే అండి. మరి ఈ saree cost
దీని కాస్ట్ వచ్చేసి 385 అండి.
385 rupees.
Next వచ్చేసింది georgette saree, self design.
Self డిజైనా?
Saree design మాత్రం చాలా బాగుందండి. చూడండి డిజైన్ వచ్చేసి మనకి జిగ్జాగ్ డిజైన్లో తీసుకొని ప్రింట్ కూడా తీసుకున్నాడండి.
saree అంతా ఇట్లా వస్తుందా?
యాక్చువల్లీ దీంట్లో మనకి వీవింగ్ కూడా ఉందండి బార్డర్లో.
అవును. అండ్ మనకి పళ్ళు కాంబినేషన్ వచ్చేసరికి శారీలో మాత్రం ఇలా వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు అయితే డిఫరెంట్గా డిజైన్ చేశాడండి పళ్ళుని.
ఓకే,
బ్లౌజ్ మాత్రం మనకు సెల్ఫ్ డిజైన్ వస్తుందండి.
ఇట్లానా?
ఎస్,
ఓకే ఓకే అండి. దీంట్లో కలర్స్
కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి light colour chart.
అన్నీ Light, మీకు ఎట్లా చెప్పాలంటే ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అంటారు.
Yes,
సో అలాంటి కలర్ చార్ట్లో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓన్లీ 6 కలర్స్ వచ్చినాయండి.
6 colours matching,
చాలా డిఫరెంట్ వెరైటీ, సూపర్ ఉంది. మరి ఈ saree కాస్ట్ ఇది? ఇది కూడా ఓన్లీ 385?
385 same. Yes,
385 అండి. చాలా చాలా బాగుంది వెరైటీ అయితే మాత్రం. మీరు ఈజీగా 550, 590కి సేల్ చేసేసుకోవచ్చు అండి వెరైటీని.
sale చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి విస్కోస్ జార్జెట్ అండి.
ప్యూరా?
ఎస్, ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే
మనకి జార్జెట్లో కూడా టైప్ ఆఫ్ జార్జెట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి జార్జెటే కానీ మనకి కొంచెం డిఫరెంట్ టైప్గా ఉందండి.
ఓకే
మీరు చూసుకోండి, ఫ్యాబ్రిక్ పట్టుకుంటే సాఫ్ట్గా ఉంటుందండి.
ఓకే. ఇది మనకి రిచ్ పళ్ళు అండి.
ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు, టజిల్స్ కూడా ఇచ్చాడు.
saree మొత్తం కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇది బ్లౌజు మొత్తం కూడా వీవింగ్ బుటీస్ వచ్చేస్తాయి. saree అంతా కూడా చూడొచ్చండి ఈ విధంగా ఎంత బాగుందో చూడండి. saree అయితే చాలా చాలా సాఫ్ట్గా, షైనీగా, ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ డిజైనింగ్తో చాలా సూపర్గా ఉంది. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను ఎంత బాగున్నాయి అనేసి. కలర్ కాంబినేషన్స్ కూడా.
మనకి టూ సైడ్ బార్డర్ కూడా సేమ్ ఉందండి.
అవును.
మనకి శారీలో స్ట్రైప్స్ డిజైన్ తీసుకొని నీట్గా డిజైన్ అయితే చేశాడండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి బూటీ బ్లౌజ్ అండి. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి మనకి డార్క్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి.
ఓకే. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ అయితే. ఈవెన్ ఇందులో కూడా మీకు ఏంటంటే లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో మీకు సెట్లో అనేది అవైలబుల్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. Dark,
విడివిడిగా సెట్ తీసుకోకుండా ఒకే సెట్లో మనకి 2 colours Matching అయితే ఇచ్చేసాడండి.
light and dark. ఓకే, అంటే డార్క్లో 4, లైట్లో 4 ఇట్లా.
లైట్లో 4.
ఓకే, మరి sarees కాస్ట్ ఇది 1975, 1975 రూపాయలండి.
1975 అండి ఓన్లీ. ఎస్,
saree చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత ప్యూర్, ఎంత షైనీగా ఉంది అనేసి.
ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి మనకి.
ఓకే
సీ గ్రీన్ అయినా చెప్పుకోవచ్చు మనకి. లైట్ పిస్తా గ్రీన్లోనూ 2 కాంబినేషన్స్ సేమ్ ఉంటాయి కాబట్టి మనకి కలర్ కాంబినేషన్లో చెప్పుకోవచ్చు అండి మనం.
ఓకే. సో నెక్స్ట్ కూడా విస్కోస్లోనే ప్యూర్ ప్యూర్ జార్జెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, విత్ మీనాతో వచ్చింది.
ఎస్, మీనా బుట్టి.
చక్కగా మనకి మీనా మనకి బోర్డర్ వచ్చింది, పైన కూడా షార్ట్ బోర్డర్, మొత్తం కూడా కంప్లీట్లీ మీనా జరీ వీవింగ్తో చాలా హైలైట్ అయితే ఉంది. saree మొత్తం కూడా ఇలానే వస్తుందండి మీకు కంప్లీట్లీ. అండ్ రిచ్ పళ్ళులో కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎంత బ్యూటిఫుల్గానే మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. saree అంతా మీనా వీవింగ్ బుట్టి ఇచ్చారు కాబట్టి బ్లౌజు ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి మనకి బోర్డర్ ఇచ్చేసారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉందండి. చక్కగా
ఇది 2 కలర్స్ మ్యాచింగ్ అండి.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బాగా నచ్చేసింది. అండ్ కాస్ట్ ఇది ఓన్లీ 1825, 1825 రూపీస్ అంట.
1825 మాత్రమే. ఎస్,
చాలా షాకింగ్ ప్రైస్ అయితే ఉందండి. సో ఎవరైతే చూస్తున్నారో వ్యూయర్స్ హ్యాపీగా మీరు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇన్ కేస్ మీరు బిజినెస్ చేస్తున్న వాళ్ళు లేదంటే పర్సనల్ యూస్కైనా కూడా వచ్చేది ఎద్దరికి ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇలాంటి sarees అనేవి మీరు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోవచ్చు. సెట్ కూడా చిన్న సెట్టే వచ్చింది, ఓన్లీ 2 కలర్స్.
2 కలర్స్ మ్యాచింగ్. ఇది వచ్చేసి మనకి షిఫాన్ saree చూపిస్తున్నానండి విత్ కడ్డీ బార్డర్. దీంట్లో వచ్చేసి మనకి ఫ్లవర్ ప్రింట్ అయితే ఇచ్చేసాడు.
సో పళ్ళు పార్ట్ అండి ఇది. saree మొత్తం కూడా చూడండి, పళ్ళు చక్కగా మంచి ఫ్యాన్సీ టజల్స్, చక్కగా మనకి కడ్డీ బ్రాసో బోర్డర్ అయితే ఇచ్చేసారండి శారీలో. saree మొత్తం కూడా మీకు ఈ విధంగా అయితే డిజైన్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇట్లా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది అనమాట.
ప్రింట్ ఇచ్చేసాడు బ్లౌజ్ పైన.
హ్యాండ్స్కి బోర్డర్ కూడా వస్తుంది. దీంట్లో మనకి ఈ సెట్లో ఎన్ని కలర్స్ వచ్చినాయి?
దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్ చార్ట్ అండి.
4 కలర్సా? ఓకే. సో ఇది ఒక కలర్ అండి, అన్ని లైట్ కలర్స్ వచ్చినాయి.
లైట్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే, చిన్న సెట్ 4 కలర్స్ వస్తుంది,
4 కలర్ చార్ట్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 300 రూపీస్ మాత్రమేనండి.
ఓన్లీ ఫర్ 300 రూపీస్. ఓకే అండి. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, మేము చూపించింది ఒక్కటే తీసుకోవాలని ఏం లేదు. ఇందులో వెరైటీస్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెడితే ఫొటోస్ కానీ వీడియో కాల్లో కానీ మీరు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు అన్నీ కూడా మీకు సింగిల్ కలర్ కాంబినేషన్లో యూనిఫామ్ sarees అండి. కొంతమంది కావాలనుకున్న వాళ్ళు బల్క్లో ఆర్డర్ చేస్తారు, లేదు అనుకుంటే మాకు సెట్గా ఒక 4-5 sarees కావాలి అనుకుంటారు. అటువంటి వాళ్ళకి డిజైన్స్ అయితే చూడొచ్చు. సింగిల్ కలర్ కాంబినేషన్లో మొత్తం కూడా వీవింగ్ అండి ఇది కంప్లీట్గా.
ఇది జాల్ డిజైన్ అండి. కంప్లీట్ saree మొత్తం వచ్చేస్తుంది జాల్ డిజైన్ జరీతో, రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ కూడా ఇట్లా చక్కగా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా saree design అనేది మీరు ఇక్కడైతే చూడొచ్చు.
saree design అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్. మినిమం అయితే 5 పీసెస్ తీసుకోవాలి. ఆ పైన ఎంత క్వాంటిటీ కావాలన్నా మీరు తీసుకోవచ్చు.
వన్ సెకండ్ అండి, ఇది జస్ట్ వన్ కలర్ చూపిస్తున్నాను. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఉంటుంది. ఇది మీకు వన్ డిజైన్లో 5 కలర్స్ 5 sarees అట్లా తీసుకోవచ్చు అండి. వన్ డిజైన్కి కలర్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. కాస్ట్ వచ్చేసి మనకి 1100 మాత్రమేనండి.
1100 రూపీస్. ఓకే.
ఇప్పుడైతే మీకు అన్ని సింగిల్స్ మ్యాచింగ్లోనే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి యూనిఫామ్ లాగా తీసుకోవచ్చు అండి. మనకి ఏంటంటే అన్ని మల్టిపుల్లో దొరికిపోతాయి.
ఓకే. ఇప్పుడు చూపించే డిజైన్స్ అన్ని యూనిఫామ్ లాగా సింగిల్ కలర్ మ్యాచింగ్లో sarees. మినిమం అయితే 5 పీసెస్ అయితే తీసుకోవాలి ప్రతి దాంట్లో. ఈ saree కాస్ట్ అండి
ఇది వచ్చేసి మనకి 1175 అండి. కోరా సిల్క్ అండి.
1175.
అది Fabric gap బార్డర్తో కోరా సిల్క్ వచ్చేసింది.
Kora silk. Okay.
అది 1175 saree. దాంట్లో మల్టిపుల్ 5 sarees మినిమం పర్చేసింగ్ చేయాలి. ఇది వచ్చేసి చిన్యా పట్టు అండి.
ఓకే.
ఇది కూడా gap border and weaving border వచ్చేసింది మనకి. 2 కాంబినేషన్లో ఇచ్చేసాడు.
Okay.
బూటీ కూడా వస్తుంది. ఇది కూడా మనకి 1350 అండి. ఇది కూడా మనకి 5 పీసెస్ నుంచి పర్చేసింగ్ చేసుకోవాలండి.
ఓకే.
ఏదైనా మీకు సింగిల్ చూపిస్తున్నాం కాబట్టి మినిమం మీకు 5 పీసెస్ మాత్రం పర్చేసింగ్ చేసుకోవాలండి. ఇది కూడా అండి sea green colour Chiniya silk.
Okay. Chiniya సిల్క్లో నేనా? ఇది ఇంకొక డిజైన్.
ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ saree వస్తుంది. మీరు గ్యాప్ బోర్డర్ అయితే చూస్తున్నారు and weaving and gap border. ఇది వచ్చేసి కాస్ట్ 1250 అండి.
ఓకే.
ఇది కూడా మీకు సింగిల్స్ ఏంటంటే మనకి ఉంటాయి, బట్ మీరు 5 wholesale కాబట్టి మనము 5 పీసెస్ నుంచి పర్చేసింగ్ చేసుకోవడం పడుతుందండి. ఇది కూడా వచ్చేసండి మనకి క్రేప్ సిల్క్ అండి, కాయిల్ ప్రింట్. ఇది కూడా మీకు తెలుసండి, ఇప్పుడు రన్నింగ్ మూమెంట్లో ఉంది.
అవును.
ఇది cream combination and magenta wine colour and gap border హ్యాండ్స్కి వచ్చేసిందండి వర్క్, సీక్వెన్స్ వర్క్. ఇది కూడా మనకి సింగిల్ కలరే. ఇది కూడా సేమ్ మీకు 5 పీసెస్ నుంచి పర్చేసింగ్ చేసుకోవాలండి.
ఓకే. మరి ఈ saree కాస్ట్ ఇది 560 rupees only.
కాస్ట్ ఇది వచ్చేసి 560.
Okay.
మన దగ్గర ఇవే కాకుండా అండి ఇంకా చాలా సింగిల్స్ డిజైన్స్ ఉంటాయండి. ఇప్పుడైతే మినిమం మీకు 5-6 సింగిల్స్ చూపిస్తున్నానండి, డిజైన్స్ చూపిస్తున్నాను.
Designs అయితే చూపిస్తున్నారు.
ఇది డోలా సిల్క్ అండి. మనకి మీకు Kanchi border, Kalamkari print and Kanchi border ఇచ్చాడు.
Kalamkari print.
ఇది వచ్చేసి కాస్ట్ 330 అండి. దీంట్లో కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇది అయితే మనకి కాయిల్ ప్రింట్ అండి. కాంబినేషన్ కూడా చూడండి, గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇది వచ్చేసి 305.
Okay. 305 rupees. Okay అండి. సో మీకు జస్ట్ శాంపిల్గా అంటే లో కాస్ట్ నుంచి ఇట్లా మీడియం రేంజ్ వరకు చూపించారండి సింగిల్ కలర్ కాంబినేషన్లో. మీకు ఈ డిజైన్ నచ్చినా, ఈ డిజైన్ నచ్చినా, ఈ డిజైన్ నచ్చినా ఏదన్నా తీసుకోవచ్చు. బట్ మనకి ఏంటంటే నెససరీ ఏంటంటే మీకు ఈచ్ వన్ డిజైన్లో సింగిల్ కలర్ కాంబినేషన్లో ఖచ్చితంగా 5 పీసెస్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికైనా బల్క్లో కావాలి, ఏదన్నా అకేషనల్ పర్పస్ కానీ సేల్ పర్పస్ కానీ బల్క్లో కావాలి అంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే ఒకటే డిజైన్లో కొంతమంది హండ్రెడ్స్ ఆఫ్ sarees తీసుకునే వాళ్ళు ఉన్నారు, 500 ఆఫ్ sarees తీసుకునే వాళ్ళు ఉన్నారు.
ఎస్,
అటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ డిజైన్స్ అయితే ఇప్పుడు రెడీ టు అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ ఫర్ శాంపిల్స్ గానే చూపించాము. ఈ వీడియోలో కూడా చూసారు కదండి, మేము daily wear sarees నుంచి ఇట్లా బెనారసి వర్క్ చక్కగా ప్యూర్ మనకి అన్ని sarees కూడా కొద్దిగా శాంపిల్స్గా కలెక్షన్ అనేది చూపించాము. మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే ఆల్ వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ. Daily wear, fancy, Banarasi, catalogue, పట్టు, నెక్స్ట్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్, ఇట్లా అన్ని రకాలు కూడా ఉంటాయి. హ్యాపీగా మీరు విజిట్ చేసి మీకు నచ్చిన పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆన్లైన్లో మీకు డిస్ప్లేలో నెంబర్స్ ఉంటాయి, ఆన్లైన్లో కూడా మీకు నచ్చిన డిజైన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ చెప్పాను కదా, సింగిల్ సెట్, మీ సింగిల్ సెట్ ఒక సెట్ తీసుకెళ్ళి మీరు అనేది చూడండి, క్వాలిటీ రేట్ చూడండి, ఎలా సేల్ అవుతున్నాయని మీకే అర్థమైపోతుంది. ఆ తర్వాత నుంచి మీరే ఖచ్చితంగా అండ్ మినిమం 10, 20, 50 అంత ఖచ్చితంగా ఆర్డర్ అయితే ఇస్తారు.
సేలింగ్ కోసం.
సో మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా డిస్ప్లేలో నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేసిన ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ మనకి అలాగే కచ్చి టెక్స్టైల్స్ దగ్గర నుంచి ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ లింక్ కూడా కింద నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తే కనుక డైలీ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఫాలో చేయొచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.